త్వరలో మీటర్లు మోటార్లకు మీటర్లు, అసెంబ్లీలో మోటార్లకు మీటర్లపై చర్చ గత ప్రభుత్వం ఒప్పందం చేసుకుందన్న సీఎం విధి లేని పరిస్థితిని కల్పించారని వ్యాఖ్య. ముఖ్యమంత్రి వ్యాఖ్యలపై సర్వత్రా అనుమానాలు. మోటార్లకు మీటర్లు తప్పవా అన్న చర్చ. కాంగ్రెస్ ప్రభుత్వమే మోటార్లకు మీటర్లకు చేపట్టే కుట్ర చేసింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల పెద్ద ఉన్నాడు కదా, ఆయన పేరేం పేరు, ప్రధాని నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఇలా తమ్ముడు రేవంత్ రెడ్డి దానిని సాఫీగా అప్పట్లో కేసీఆర్ దీని మీద రచ్చరచ్చ చేసి లొల్లి లొల్లి చేసి ఏ చల్ మా తెలంగాణ రైతాంగానికి మీరు ఎట్లా మోటార్లు పెడతారు చూద్దాం దా కబడ్దార్ అన్నాడు. ఇవాళ అదే జరుగుతున్నది. ఆ చూడుర్రి మీరే తెలంగాణ ప్రాంత బిడ్డల, మార్పు చాలు ఇక మార్చేద్దాం, మా బతుకులు మార్చమంటే పేర్లు మారుస్తున్నారు. తెలంగాణలో చిహ్నాన్ని మార్చిల్లు, దానికో జీవో అడ్డు రాలేదా? మీరు మార్చాల్సింది పేరు కాదు, ధర్నా చౌక్ వద్ద నిరుద్యోగుల ఆందోళన. చూడు, అప్పుడు మార్పు కావాలి, ఇప్పుడు కాంగ్రెస్ రా ఏంది, అప్పుడు మార్పు రావాలి కాంగ్రెస్ రావాలి అన్నామని ఇప్పుడు మార్పు వచ్చేసింది. ఇక కాంగ్రెస్ పోవాలని గురుకుల అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. శనివారం గురుకుల అభ్యర్థులు ధర్నా చౌక్ వద్ద దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా వారు సంచలనమైన వ్యాఖ్యలు చేసి ఏడు నెలల్లో మార్పు వచ్చింది, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వద్దు అని ఆందోళన వ్యక్తం వచ్చింది. ఇప్పుడు ఏంది అంటే వద్దు వద్దు బాబోయ్ కాంగ్రెసు, దీనికి దండాము పెడదాము అన్నారా, ఈ పాటలు వాడాలి. వద్దురా నాయనా రేవంతు, నీ పాలనకు దండమయ్య రేవంతు అని చెప్పాలి. Bye bye Congress, bye bye Congress, వద్దు కాంగ్రెస్, వద్దు కాంగ్రెస్, నీకో దండం కాంగ్రెస్, వెళ్ళిపో వెళ్ళిపో అనాలి. ఇదే అవుతుంది. గురుకుల ఆ టీచర్లకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు, వాళ్ళని దీక్ష చేస్తున్నారు, వాళ్ళకి సంబంధించి అన్యాయంగా వాళ్ళ మీద కుట్రలు చేస్తున్నారు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ దీక్షలు చేస్తున్నారండి. Bye bye Congress, bye bye Congress అని చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ కాంగ్రెస్ పాలన వద్దు, కాంగ్రెస్ పోవాలి అనే కాడికి వచ్చింది అంటే ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. దయచేసి నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అనేది కూడా ఆలోచించాలి. ఇక దాంతో పాటుగా తెలంగాణ గవర్నర్ గా జిష్ణుదేవ్ వర్మ రెండు వేల పద్దెనిమిది ఇరవై మూడు మధ్య త్రిపుర డిప్యూటీ సీఎం గా సేవలు, తొమ్మిది రాష్ట్రాలకు కొత్త గవర్నర్ల నియామకాలు ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మరి ఈ గవర్నర్ గారైనా జర తెలంగాణ ప్రజల పక్షాన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా, దానికి సంబంధించి కూడా చూస్తున్నాం. ఇక దాంతో పాటుగా తెలంగాణకు పైసా ఇవ్వలేదు అనడం సిగ్గుచేటు. రాష్ట్ర బడ్జెట్ లో లక్ష తొమ్మిది వేల కోట్లు కేంద్రం నుండి వచ్చినవి. ఓ నాయనా నీకు దండం సంజయన, నువ్వు ఒకప్పుడు హీరో, ఇప్పుడు అయిపోయింది, నీకు పదవి వచ్చింది, నువ్వు కూడా మారిపోయినావు, నువ్వు మారిపోయినావు అన్నా, నువ్వు మారిపోయినావు అన్నా. Local fight local fight focus August లో అంటూ ఇటీవలే సీఎం కామెంట్స్. సాధ్య సాధ్యాలపై అధికారుల కసరత్తు, టైం షెడ్యూల్ పై సర్కారు మల్లగులలు, బీసీ జనాభా లెక్కించిన తర్వాతే డిసిషన్, ఈసీ నుంచి ఫైనల్ కానీ ఓటర్ల లిస్ట్ ముందు ఏంది పంచాయతీనా లేక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ప్రభుత్వం అధికార వర్గాలలో జోరుగా చర్చ. ఇక స్థానిక సంస్థల మీద ఎన్నికల ఫోకస్ వచ్చింది. అప్పుడు ఎవరెవరైతే అమ్మా దండం పెడతా నాయనా కాలు మొక్తా కాంగ్రెస్ కు ఓటేయాలని చెప్పిన వాళ్ళు ఇప్పుడు ఓరి అమ్మా దండం పెడతా నాయనా కాలు మొక్తా నా తప్పైంది బాంచన్, నేను ముక్కుకు నేలకు రాస్తున్నా, ఈ పాలన వద్దు, కాంగ్రెస్ వద్దు, కాంగ్రెస్ పోవాలని మొదలు పెట్టుర్రి. లేకపోతే ఆగమాగమైపోతాం, అడివడివైపోతాం. రేపు పొద్దుగాల భవిష్యత్తులో ఏం చేయాలో కూడా దిక్కు దివానా లేకుండా పోతుంది. ఇప్పుడు స్థానిక సంస్థలు వస్తున్నాయి. ఈ సంస్థలలో మనం చేయాల్సింది ఏంటంటే మనం ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా గ్రామ పంచాయతీ అయినా కూడా వద్దు బాబోయ్ Congress, bye bye Congress, bye bye Congress. ఇప్పుడు మన వైసీపీకి సంబంధించి అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బాయ్ బాయ్ అన్నారు చూడు. ఇప్పుడు తెలంగాణలో కూడా మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు దయచేసి మా తెలంగాణ పరిస్థితుల మీద కూడా ఆయన ఆరా తీయాలి. ఇక్కడ కూడా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది, ఆగమాగం అయిపోతున్నది.